ఇది హైదరాబాద్లోని నాదర్గోల్ సమీపంలో ఉన్నటువంటి సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో నిర్వహించే గౌరవనీయులు గిరిగారి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి ఈ అనాథ శరణాలయం. అంటే ఏ కన్న తల్లి బిడ్డలో మతి స్థిమితం లేక అనేక కారణాలతో వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళని ఒక చోటికి చేర్చి ఒక 150 మందికి ప్రతినిత్యం కూడా వాళ్ళ బాగోగులు చూసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కుదుటపరిచి వాళ్ళ స్వస్థలాలకు పంపడం అనేటటువంటిది ఇది చాలా మానవత్వంతో కూడినటువంటి అంశం. ఇది మేము మా పెళ్లి రోజు కానీ పిల్లల పుట్టినరోజులు కానీ ఉన్నప్పుడు ఇటువంటి అవకాశాల కోసం ఎదురు చూసేది. మరి ఈ అనాథలకు అన్నదానం చేసేటువంటి కార్యక్రమం చాలా మంచిది అనుకొని నేను యూట్యూబ్లో చూసేటప్పుడు ఈ యొక్క మహిమాన్విత చక్కటి కార్యక్రమాన్ని నేను వీక్షించాను. తద్వారా మా కుటుంబ సభ్యులంతా కూడా ఈ మానసిక వికలాంగులకు తో గడపడం అనేటటువంటిది ఒక మంచి అవకాశంగా భావించి, అదృష్టంగా భావించి మేము ఈరోజు మా వివాహ దినోత్సవ సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ వాళ్ళంతకు వాళ్ళు పనులు చేసుకోవడం, వాళ్ళు ఎవరు కూడా మనకు బయట కనిపించేటటువంటి సమాజంలో కనిపించేటటువంటి మతి స్థిమితం లేని వ్యక్తుల్లా కనిపించడం లేదు. చక్కటి క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఈ సంస్థ యొక్క గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఇంకెవరైనా సరే ఈ క్షేత్రంలో ఇలా గడపడానికి వాళ్ళ ఇక్కడ మీ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు, వాళ్ళని సంప్రదించి మీరు కూడా ఇలా గడిపితే బాగుంటుందని నా అభిప్రాయం.
ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అనాథలకు, వికలాంగులకు అందరికీ కూడా ఇక్కడ మతి స్థిమితం లేని వాళ్ళందరినీ కూడా ఇక్కడ చేర్చి వాళ్ళందరినీ వచ్చి మళ్ళీ వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చి గిరిసార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అనాథలకు ఆశ్రమాన్ని ఇచ్చినందుకు, ఆశ్రయాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ మా మమ్మీ డాడీ వివాహ దినోత్సవం సందర్భంగా ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. మాతృదేవోభవ ఆశ్రమం. ఇక్కడ గిరి సార్ చాలా మంది అనాథలని వాళ్ళందరినీ తీసుకొని రావడం, ఇక్కడ వాళ్ళకి అన్ని సదుపాయాలను కల్పించి వారిని ఎంతో మంచిగా చూసుకుంటున్నారు. మేము వీళ్ళ గురించి యూట్యూబ్ లో చూసి ఇక్కడికి మా అమ్మ నాన్న పెళ్లి దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చాక ఇదంతా చూసాక మాకు చాలా సంతోషంగా అనిపించింది. గిరి సార్కి కూడా చాలా మంచి మనసుతో ఇంతమందిని ఆదరించారు. చాలా సంతోషం.
ఈ మాతృదేవోభవ అనాథ శరణాలయంలో అమ్మ నాన్నగారి వివాహ మహోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. గిరిసార్ గారు ఎంతో మంది అనాథలని, మతి స్థిమితం లేని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్స్ కానీ అనేక రకాల సదుపాయాలు కల్పించి వాళ్ళని చాలా మంచిగా చూసుకోవడం జరుగుతుంది. మేము ఈ ప్రోగ్రామ్స్ అన్ని యూట్యూబ్లో చూసి కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి ఇట్లా ఏమైనా ఇంట్లో వేడుకలు ఏమైనా ఉంటే ఇక్కడ అనాథలకు దానం రూపంలో చేసి జరుపుకుందామన్న ఆలోచన మా అమ్మకు కలిగింది. ఆలోచన మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చింది. ఇక్కడ ఈ అనాథల దగ్గర వివాహ వేడుక జరుపుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. గిరి సార్ గారికి చాలా కృతజ్ఞతలు. ఇట్లాంటి దాతలు ఎంతో మంది ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.